రైతులందరికీ నమస్కారం అండి. మనము ఒక చిన్న తోట అయితే విజిట్ చేయడం జరిగింది. ఇది ఎక్కడంటే కర్నూలు జిల్లా పత్తికొండ తాలూకా తుగ్గలి మండలం శభాస్పురం అనే గ్రామంకి అయితే రావడం జరిగింది. గత 20 రోజుల నుంచి మనం దీనికి కేర్ చేయడం జరిగింది. మన దగ్గర ఉన్నటువంటి ఈ 3.5 ఎకరా బిట్ ఇది. అతను రైతు వచ్చేసి జయరాముడు. 3.5 ఎకరా బిట్ అండి. దగ్గర దగ్గర అంటే 450 చెట్లు అయితే ఆయన నాటడం జరిగింది. ఇది వచ్చేసి చూడండి ఒకసారి, మనం ఏం చేపించామంటే దీనికి స్ప్రేయింగ్ చేపించాము. స్ప్రేయింగ్ చేసిన తర్వాత అతను స్ప్రేయింగ్ ప్రెప్నోపాస్ అయితే కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాతకి మన దగ్గర ఉన్న బ్యాగు కేవలం, ప్రతిసారి నేను ప్రతి వీడియోలో చెప్తుంటా కదా, కేవలం 1500 రూపాయలే మాత్రమే బ్యాగ్ అని, ఆ 1500 బ్యాగు ఇడిపించడం జరిగింది. వాటితో పాటు ఇగుర్లు, గత వీడియో చూసుకున్నట్లయితే ఇగుర్లు బ్రహ్మాండంగా వచ్చాయి. ఇగుర్లతో పాటు కాయ కూడా సెట్టింగ్ అవడం జరిగింది. ఇది దగ్గర దగ్గర 4 ఏళ్ళ చెట్లు అండి. చూడండి చెట్టు యొక్క, అట్లా ముందుకు రా. చెట్టు యొక్క నలుపు, కాయలు ఎంత అద్భుతంగా వచ్చాయో చూడండి ఒకసారి. ఇతను వచ్చేసి కాపుకి ఈ సంవత్సరం వద్దులే అనుకున్న దశలో ఇవి చెట్లయితే మనం తెప్పడం జరిగింది. చూడండి కాయ యొక్క సైజు కానీ నాణ్యత కానీ ఎంత అద్భుతంగా వచ్చిందో చెట్టు కూడా చూడండి. చూడండి మేము విజిట్ చేసిన తోటను. వీటితో పాటు మా దగ్గర జింకు, వ్యాము ప్లస్ సేతు అవి విడిపించడం జరిగింది. అవి విడిపించిన తర్వాత చూడండి చెట్టు యొక్క నలుపు విధానం అట్లే ఉంది, కాయలు కూడా అట్లనే ఉన్నాయి. కంకర తెరుగు అనేదే లేదు. కాయలు చూడండి ఎంత క్వాలిటీగా ఎంత అద్భుతంగా వచ్చాయో చూడండి ఒకసారి. ఇప్పుడున్న సమస్యలకు ఆర్గానిక్ పద్ధతుల్లో పోవడం మంచిది. కెమికల్ అనేది తక్కువ, 50% కెమికల్ 50% ఆర్గానిక్ పద్ధతిలో పోతే చెట్టు యొక్క నాణ్యత కూడా అట్లనే ఉంటుంది. చూడండి. ప్లీజ్ మమ్మల్ని పేజీ ఫాలో చేస్తున్నానని మరిన్ని అప్డేట్ ఇస్తూనే ఉంటాను. మీ భరత్ కుమార్. ఒకసారి మా పూర్తిగా మా ఛానల్ వీడియోలను ప్రతి ఒక్కరూ రైతు చూడాల్సిందిగా కోరుతున్నాను. చూడండి ఒకసారి. Okay, thank you so much.